మనము నెయ్యిలో తమలపాకు వేసుకొని స్టోర్ చేసుకుంటే నెయ్యి చాలా రోజులు ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఈ వీడియోలో నెయ్యిని నేను ఎలా ఈజీగా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తా. చాలామంది నెయ్యి తయారు చేయడానికి మీగడని మిక్సీలో వేసి వెన్నపూస అనేది తయారు చేసుకుంటూ ఉంటారు కదా. తర్వాత మిక్సీ జార్ని క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ సోప్ అయితే వేసి క్లీన్ చేయాల్సి వస్తుంది కదా. అలాంటి ఇబ్బంది ఏమి లేకుండా ఎక్కువ గిన్నెలు యూజ్ చేయకుండా ఒక్క గిన్నెలోనే నేను నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తా. ముందుగా మనం స్టోర్ చేసుకున్న మీగడని అయితే ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మన అందరి ఇళ్ళలో పప్పు గుత్తి అనేది ఉంటుంది కదా, దాంతో వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. ఇది పాతకాలం పద్ధతి అండి. కొంచెం కొంచెం నెయ్యి తయారు చేసుకోవడానికి ఈ పద్ధతిని అయితే వాడతారు. ఇలా తిప్పుతూ ఉంటే కంటిన్యూస్గా మీగడలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఇలాగ వెన్నపూస అనేది సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసి ఈ వెన్నపూసని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. ఇలాగా 2-3 టైమ్స్ అయితే మనము వెన్నపూసని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మీగడ స్మెల్ అంతా పోతుంది. ఇలా ఎక్కువసార్లు క్లీన్ చేసుకుంటే 2-3 టైమ్స్ అయితే సరిపోతుంది. చూసారా, వెన్నపూస అనేది ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని వెన్నపూసని అయితే ఇలా కరిగించుకుందాం. నెయ్యి తయారు చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో మాత్రమే ఉంచుకోవాలండి. హైలో ఉంచుకుంటే నెయ్యి టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే నెయ్యి అడుగంటేస్తుంది. చూడండి, ఇలా నురగలాగా పైకి వస్తుంది కదా, మన నెయ్యి అనేది రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు తమలపాకు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నెయ్యిలో కలుపుకోవాలి. నెయ్యి అయితే చాలా రోజులు ఫ్రెష్గా అయితే ఉంటుంది. చూడండి, మనకి ఎక్కువ అడుగంటలేదు కదా. ఇప్పుడు చల్లారిన నెయ్యిని ఒక గ్లాస్ జార్ తీసుకొని అందులో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది.